కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహస్థితులు ఈ జనవరి నెలలో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. లగ్నంలో కేతువు, తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో రవి బుధ కుజులు, రవి సంక్రాంతి తర్వాత పంచమంలో, శని షష్టమంలో, సప్తమంలో రాహు, అష్టమంలో గురువు ఉండటం జరిగింది. ఈ గ్రహస్థితులను బట్టి ఈ నెల ఈ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి లగ్నంలో కేతు ఉండటం వల్ల ఆరోగ్యం అంతగా బాగుండదు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ గారిని సంప్రదించి తగిన సూచనలు తీసుకొని తగిన మందులు వాడటం వల్ల వీరికి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. కానీ దీర్ఘకాలిక రోగాలు తగ్గుముఖం పట్టే అవకాశం మాత్రం బాగా ఉంది. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ధన రాబడి చాలా బాగుంది. వాక్కు ద్వారా మంచి స్నేహితుల్ని పొందే అవకాశం ఉంది. షేర్ మార్కెట్ ద్వారా మీకు మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ రాశి వారు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి లాభాలు పొందుతారు. మార్కెటింగ్ జాబ్ చేయవారికి అత్యంత అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ రాశి వారు ఈ విషయాల్లో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఈ రాశి వారికి సోదర సోదరీమణులతో సఖ్యత బాగా ఉంటుంది. వారితో అనుకూల పరిస్థితులు ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఏవైనా ఆస్తి పంపకాల విషయం ఏమైనా ఉంటే పూర్తి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు త్వరగా నిర్ణయం తీసుకొని ఆస్తి పంపకాలు చేసుకోవడం చాలా మంచిది. మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే క్రీడారంగం వారికి అత్యంత అనుకూలంగా ఉంది. ఈ క్రీడారంగం వారు ముందుకి స్టెప్ వేయటం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. క్రీడారంగంలోకి వెళ్ళే వారికి, ప్రయత్నాలు చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. సినీ రంగం వారికి కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ఆల్రెడీ సినీ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు, మంచి పొజిషన్ వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నాలు చేసే వారికి కూడా మంచి అవకాశాలు అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సంతానం విషయంలో అంతగా అనుకూలంగా లేదు. వారితో వివాదాలు పొందే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా యువతి యువకులకు అనుకూలంగా లేదు. ఈ వ్యవహారాల్లో దూరంగా ఉండటం చాలా మంచిది. సంతానం లేని వారు కూడా కొద్దిగా పోస్ట్ పోన్ చేయటం చాలా మంచిది. అంత అనుకూలమైన పరిస్థితులు లేవు. జీవిత భాగస్వామితో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది.
భాగస్వామ్య వ్యాపారాలు వ్యాపారాలు కూడా అంతగా అనుకూలంగా లేవు. కొత్తగా ప్రారంభించేవారు ఈ పార్ట్నర్షిప్ వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. ఆల్రెడీ పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్న వారు వ్యవహారాలను పోస్ట్ పోన్ చేయటం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తండ్రి ద్వారా మీకు పిత్రార్జితం వచ్చే అవకాశం బాగా ఉంది. ఈ నెలలో మీరు తీర్థయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. సౌకర్యవంతమైన విలాసవంతమైన జీవితాన్ని ఈ నెలలో గడిపే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ లబ్ధి పొందే అవకాశం బాగా ఉంది. ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నవారికి అత్యధిక లాభాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులు క్యాంపస్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూల్లో మంచి ఫలితాలు పొంది ఉద్యోగం పొందే అవకాశం ఉంది. విద్యార్థులకు పూర్తిగా అనుకూలంగా ఉంది. వారికి మంచి ర్యాంకులు, కోరుకున్న కళాశాలలో సీట్లు లభించే అవకాశం ఉంది. కాబట్టి త్వరితగతిన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఫ్రెండ్స్ ద్వారా మీకు మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా గడపండి. వారితో మంచి లాభం పొందుతారు. నూతన ఫ్రెండ్స్ కూడా మీకు పొందే అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళే వారికి అత్యంత అనుకూలంగా ఉంది. ప్రయాణాలు కూడా అత్యంత అనుకూలంగా ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేసేవారు కానీ, విదేశీ విదేశీ వ్యాపారం చేసేవారికి కానీ, అలాగే సరదాగా విదేశాలకు వెళ్ళే వారి వారికి కానీ ఈ నెల పూర్తిగా అనుకూలంగా ఉంది. ఈ రాశివారు మరింత మంచి ఫలితాలు పొందుట కొరకు ఆదిత్య హృదయం ప్రతిరోజు మూడు సార్లు పారాయణ చేయుట, శ్రీ సూక్తం మూడు సార్లు పారాయణ చేయుట చాలా మంచిది.